అనేది మనం చూస్తాం. ఆయన జన్మ, ఆయన దేవుడిగా ఉండి ఈ భూమి మీద మానవ జాతైన మన కొరకు ఆయన ఎంచుకున్నటువంటి, ఆయన కుటుంబం ఎంచుకోవడానికి, ఆయన తల్లిదండ్రులుగా ఎంచుకోవడానికి ఆయన ఏం చేశాడు అని అంటే, దేవుడిగా ఉండి ఆయన తన పరలోకపు సింహాసనంలో కూర్చొని పరలోక సైన్య సమూహము, కోటాను కోట్ల దేవదూతలు, సెరాపులు, కెరూబులతో ఆయన స్తుతింపబడి పొగడబడుతున్నటువంటి ఆ ఏకైక దేవుడు ఈ భూమి మీద మానవుడిగా జన్మించడానికి ఒక సాధారణమైన మానవుడి కంటే తక్కువ విధేయత గలవాడై ఆయన ఒక బీద కుటుంబం అయినటువంటి ఒక వడ్రంగి కుటుంబాన్ని యేసు ప్రభు వారు ఎన్నుకున్నాడు. ఆయన ఆ విధంగా ఎన్నుకోవడంలో మళ్ళీ మనం చూసినట్లయితే ఆయన ఉన్న ఊరు ఏంటి అని అంటే నజరేతు. ఆ నజరేతులో మనం చూసినట్లయితే ఆయన మంచిది ఏదైనా రాగలదా అని అక్కడ అడిగినప్పుడు వచ్చి చూడండి అని తన శిష్యులు వాదించి మాట్లాడుకున్నట్టు మనం చూస్తాం. ఎందుకునంటే దేవుని బిడ్డలమైన మనం ఆయన పాపము కలిగినటువంటి మంచిది లేనటువంటి ఒక గ్రామాన్ని నజరేతులో ఆయన నివసించడానికి ఇష్టపడ్డాడు అంటే ఆయన ఎంత విధేయత, దేవుడై ఉండి మానవులకు మానవుడుగా దేవునితో సహవాసం చేయటానికి, దేవునితో కలిసి జీవించటానికి, దేవునితో కలిసి దేవుని రాజ్యానికి నడవటానికి ఆయన మార్గం చూపించాడు. అంతేకాకుండా ఆయన జన్మించినప్పుడు ఆయన జన్మకు ఏ రాజులు ఇల్లు కోరుకోలేదు, లేకపోతే ఏ పెద్ద ముఖ్యమంత్రులు ఇల్లు కోరుకోలేదు, ప్రధానమంత్రులు ఇల్లు కోరుకోలేదు. కానీ ఆయనకి పుట్టడానికి ఆయన పేదరికమైనటువంటి స్థలములో ఆయన ఒక పశువుల పాక, ఒక పశువుల పాకలు అంటే అక్కడ సత్రంలో ఆయన స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని రాయబడింది. అంటే ఇక్కడ ఒక చిన్న పశువులకు గడ్డి వేసే తొట్టిలో యేసు ప్రభు వారి జన్మించారు అంటే దేవుని బిడ్డలారా, ఆయన దేవుడై ఉండి ఎందుకు ఈ విధంగా ఆయన పశువుల తొట్టిలో జన్మించాడు? ఆయనకి భూమి మీద స్థలం లేదా? ఆయన దేవుడు కాదా?
ఆయన ఒక్కడే దేవుడు ఈ ప్రపంచానికి, విశ్వ సామ్రాజ్యానికి. ఎందుకంటే దేవుడు అనే నామం యేసు ప్రభు వారికి ఒక్కరికే ఉంది. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఆయన నిత్యము స్తోత్రార్హుడై ఉన్న దేవుడు. అలాంటి దేవాది దేవుడైన యేసునాథుడు మానవ జన్మలో మానవుడిగా జన్మించి ఆయన ఒక చిన్న పశువులు మేసే గడ్డిలో, ఆయన ఒక తొట్టిలో ఆయన జన్మించటం మనం చూస్తాం. ఇంకా అలా మనం చూసినట్లయితే ఆయన శిలువ తన్ను తాను తగ్గించుకున్నాడు. శిలువ మరణం పొందునంతగా ఆయన తన్ను తాను తగ్గించుకొని ఆయన 30 సంవత్సరాలు తన తల్లి తండ్రుల దగ్గర ఆయన జీవించాడు. 30 సంవత్సరాలు నువ్వు నేను ఎలాగైతే జీవించామో అలాగే ఆ వడ్రంగి పని చేసుకుంటూ తల్లికి తండ్రికి విధేయుడై వాళ్ళు సంపూర్ణ
అయినప్పటికీ, వారు సామాన్యమైన తల్లిదండ్రులైనప్పటికీ వారికి విధేయులై 30 సంవత్సరాలు జీవించిన తర్వాత ఆయన తన తండ్రి చిత్తము నెరవేర్చటానికి 30 సంవత్సరాల తర్వాత ఆయన బాప్తిస్ము పొంది సంపూర్ణంగా దేవుని సువార్తను ప్రకటించి అనేక మందికి స్వస్థతను ప్రకటించాడు. అనేక మంది స్వస్థతలు ఇచ్చాడు. అనేక మంది చనిపోయిన వారిని లేపాడు. కుష్ఠరోగుల్ని ముట్టాడు, తాకాడు. కుంటి వాళ్ళని బాగు చేశాడు, పుట్టుగుడ్డి వాళ్ళని బాగు చేశాడు. సముద్రాన్ని తన ఒక్క మాటతో నిమ్మలపరిచాడు. ఆహారం లేనటువంటి ప్రజలకు ఆహారాన్ని ఆకాశం నుండి కురిపించి ఆయన అనేక మందికి ఆహారం తీసుకొచ్చి పెట్టాడు. అయినప్పటికీ ఆయన కూడా దేవుని బిడ్డలారా, ఆయన పరిస్థితి మనం చూచినట్లయితే తన తండ్రి చిత్త ప్రకారము నెరవేర్చడమే ఆయన పని అయి ఆయన దీనాతి దీనుడుగా ఆయన తన తల్లిదండ్రులకు లోబడిన తర్వాత తన యేసు ప్రభు సువార్తను ప్రకటించటానికి శిలువ మరణానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ సమయంలో మనం చూచినట్లయితే ఆయన మనకిలాగా లేక నాకిలాగా ఆయన ఏ కోసములో ఆయనలో గర్వము లేదు, అధికారము చూపలేదు. ఆయన నేను పరలోకం నుండి దిగి వచ్చిన దేవుడును అని నేను చేయగలను అని ఆయన అనుకోలేదు. ఎందుకునంటే ఆయన విధేయత చూపాడు. తన తండ్రికి ఎలా విధేయత చూపాడు అని మనం ఆలోచన చేస్తే, నేను స్వస్థత పరిచినట్లు కానీ, యాయీరు కుమార్తెకు ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ యాయీరు కుమార్తెను ఆయన లేపినప్పుడు, ఈ విషయం ఎవరికి తెలియపరచకండి, ఈ విషయం ఎవరికి చెప్పకండి అని ఆయన అనేక మందికి చెప్పినట్లు మనం చూస్తాం. ఆయన స్వస్థత పరిచిన వ్యక్తులకి, ఆయన చనిపోయి లేపిన వారికి ఈ విషయాలు ఎవరికి చెప్పకండి. మనమైతే ఇదిగో నేను ఫలానా వాడిని ప్రార్థన చేస్తే వాడు లేచిపోయాడు, మనం డబ్బాలు కొట్టుకుంటాం, మన పేర్లు పైకి రావాలని మనం ఆశపడతాం. కానీ యేసు ప్రభు వారు ఈ విషయాలు ఎవరికి చెప్పకండి అని దేవుని బిడ్డలారా చెప్తున్నాడు. ఒకసారి ఆయన రాజుగా చేయాలని అనేక మంది ఆయన ప్రోత్సహించినప్పుడు ఆయన నెమ్మదిగా తప్పించుకుని వెళ్ళిపోయాడు. అలాంటి విషయాలన్నీ మనం చూసినట్లయితే, ఆయన సిలువ వేయక ముందు ఆయన తన శిష్యులను చూసి, వాళ్ళు పాదాలు వారు సాక్సులు వేసుకొని ఉంటే, ఆ సాక్సులు మాసిపోయి ఉంటే, లేకుంటే వాళ్ళ పాదాలు కొంతమందికి లేకపోతే అవి చూసి అవి మట్టి అయిపోయి ఉంటే ఎవరైనా కడుక్కోండి అని చెప్తారు. కానీ ఆయన కడుక్కోండి అని చెప్పలేదు. అంతేకాకుండాను ఎవరైనా ఈయనకి కడగండి అని కూడా చెప్పలేదు. కానీ స్వయంగా యేసు ప్రభు వారే తన శిష్యుల పాదాలు కడిగి తాను నడుముకు కట్టుకున్నటువంటి తువాలుతో ఆయన తుడిచినట్లు మనం చూస్తాం. ఆయన వాళ్ళు సంపూర్ణులు కారు, వాళ్ళ శిష్యులు, వారు ఆయన కంటే చిన్నవారు, ఆత్మీయంగా ఆయన కంటే తక్కువైనటువంటి వారైనా ఆయన వారి పాదాలు కడిగి ఆయన విధేయత చూపాడు. దేవుని బిడ్డలమైన మనం ఆయన సిలువకి వెళ్ళే ముందు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆ రక్తము చెమట కారిపోతుంది ఆయన ప్రార్థనలో. ఎందుకునంటే ఆయనకి ఆత్మ అయితే సిద్ధంగా ఉంది, కానీ శరీరము ఉంది కాబట్టి ఆయన బలహీనుడిగా ఆయన బాధపడుతూ ఉండి, ఆయన తన వాళ్ళు సంపూర్ణ కానటువంటి శిష్యులైనప్పటికీ, వాళ్ళు శిష్యరికం చేస్తున్నప్పటికీ కూడా యాకోబు, యోహాను, పేతుర్ని పిలిచి మీరు కొద్దిసేపు ప్రార్థన చేయండి అని ఆయన, చూడండి దేవుని బిడ్డలారా, ఆయన అంత దేవుడు దీనుడుగా సామాన్యమైన ప్రజలు ప్రార్థనలు కోరుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన విశ్వములో అత్యున్నత స్థానమునకు హెచ్చింపబడినవాడు అయినప్పటికీ ఆయన ఎంత దీనుడిగా ఈ లోకంలో మానవ జాతికి మార్గాన్ని చూపిస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయము 5, 6 వచనాలు మనం చదివినట్లయితే, దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి అని పేతురు గ్రంథంలో బైబిల్ మనకి బోధ చేస్తుంది. దీన మనస్సు, యేసు ప్రభు వారు కూడా ఎంత దీన మనస్సు దేవుని బిడ్డలారా, ఆయన దీన మనస్సు. ఈ మనస్సు మాత్రమే క్రైస్తవులకి లేదు. ఎందుకనంటే ఈ మనస్సు లేకపోతే, క్రీస్తుని కలిగిన మనస్సు మనం లేకపోతే, నేను ఎంత ప్రసంగికుడినైనా, నాకు ఎన్ని డబ్బులున్నా, నాకు ఎంతమంది సంఘాలు, ఎన్ని సంఘాలు ఉన్నా, ఆ మనసు, క్రీస్తుకి కలిగిన మనస్సు నీకు కానీ నాకు కానీ లేకపోతే, ఆ దీన మనస్సు అనే వస్త్రము మనం ధరించుకొని మనం అలంకరించుకోకపోతే క్రీస్తు మార్గములో నడవలేము. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు తీయొద్దు, యెహెజ్కేలు గ్రంథం 28:11-17 వరకు చదివినట్లయితే, గర్వము ఈ విశ్వములో అన్ని పాపములకు మూలం. గర్వము అంటే ఏంటి తెలుసండి? ఈ విశ్వ సామ్రాజ్యములో అన్ని విషయాలలో కూడా పాపమే మూలం. ఈ గర్వము అనేది ప్రతి మనిషి పుట్టుకతోనే వచ్చేసింది. కారణం ఏంటంటే, లూసిఫర్ అనేవాడు ఒకప్పుడు దేవదూతగా ఉండి దేవుడు తనకి స్థానం ఇచ్చినప్పటికి కూడా వాడికి గర్వం ఎక్కువైపోయి, నేను పైకి ఎక్కిపోతాను, నేను పైకి ఎక్కిపోవాలి, నేను పైకి ఎక్కిపోవాలి, ఎక్కిపోవాలి, పైకి ఇంకా పైకి ఎక్కిపోవాలని, నేను దేవుని కంటే ముందుండాలని ఆయన దురాశ ఎక్కువైనందున వాడు ఏమయ్యాడంటే అన్ని పాపములకు మూలమైనటువంటి ఈ గర్వాన్ని పెంచుకొని దేవుని బిడ్డలారా, ఆయన ఎంత కిందికి దేవుడు తోసేశాడంటే అంత కిందికి దేవుడు లూసిఫర్ని తోసేశాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అవమానకరమైన వంశావళి యేసు ప్రభు వారు ఎందుకు ఎన్నుకున్నారు? ఈయన సపోజ్ ఇంత పేదరికమైనటువంటి, లేకపోతే ఈ అనాగరికమైన ఈ వంశాన్ని యేసు ప్రభు వారు ఎందుకు ఎన్నుకున్నారు అని మనం చూస్తే, దాని ద్వారా ఆయన పూర్తిగా ఆదాము సంతతితో తనను తాను కనపరుచుకోవడానికి తప్ప ఇంకొక దాన్ని, నేను కూడా ఆదాము సంతతికి చెందిన వాడనే, నేను మార్గాన్ని మీకు చూపడానికి వచ్చిన మానవుడునైనప్పటికీ నేను దేవుడును, నేను దేవుడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. యేసు ప్రభు వారు ఏకకాలములో దేవుడు, ఏకకాలములోనే మానవుడు. అనగా ఆయన దేవత్వము మానవత్వము మేళవించినటువంటి ఏకైక దేవుడు. ఆయన మానవుడిగా ఉన్నప్పటికీ ఆయన చేసిన అద్భుత కార్యాలు భూమి మీద దేవునిగా చేశాడు. మానవుడిగా కూడా ఆయన చాలా శ్రమలు అనుభవించాడు. ఈ మీకా గ్రంథాన్ని మనం చూచినట్లయితే, 6వ అధ్యాయం 6, 8 వచనము చూచినట్లయితే, మనము నీతిమంతులమగుటకు ఏమి చేయవలనో అక్కడ తేటపరచబడింది. చూడండి, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, మీకా ప్రవక్త ప్రవచించిన మాటను మనం చూచినట్లయితే, మనము నీతిమంతులకు ఏమి చేయవలనో ఈ వచనాన్ని మనం చదివినట్లయితే, న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దీన మనస్సు కలిగి, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు దీన మనస్సు కలిగిన వాడు. ఆయన దేవుడై ఉండి మానవ జాతికి మార్గము చూపించటానికి ఆయన దీన మనస్సు కలిగి శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించాడు. దేవుని బిడ్డలమైన మనం ఇంకొక మాట 1 పేతురు 2వ అధ్యాయం 21వ వచనంలో చూచినట్లయితే, మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుని బిడ్డలారా, ఆయన దేవుడు, అదే సమయంలో ఆయన మానవుడు. అంటే ఆయన ద్వివిధ పరిచర్య, దేవుని వాక్యాన్ని ఎంతో స్పష్టంగా మానవుడుగా ఆయన మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మనం చూచినట్లయితే, మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనవలెనని, నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో ఎవడు మనకు మాదిరి చూపలేదు, చూపలేడు. ఎవరైనా ఒరే నాయన పలానా ఊరికి నాకు తోవ అడిగితే పలానా లాగా పలానా దగ్గర నుండి వెళ్ళండి అని చెప్తాడేమో, కానీ ఆయన మన లోపల ఉండి, మనతో ఉండి తన రాజ్యానికి తీసుకెళ్లే ఏకైక మానవుడు. మరణించి తన ఆత్మను మనలో, మనతో ఉంచి తన రాజ్యానికి చేపట్టి తీసుకొని వెళ్తున్నటువంటి దేవాది దేవుడు యేసు ప్రభువు వారు. దేవుని బిడ్డలారా, మీరు తన అడుగు జాడల యందు, మీరు అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మనకేం చేశాడటండి ఆయన? మాదిరి ఉంచిపోయాడు. ఈ విశ్వంలో గొప్ప ఈ యొక్క గర్వం అనేది మనకి పుట్టుకతో వచ్చింది. ఎప్పుడైతే యేసు ప్రభువు వారిని మనము వెంబడించామో అప్పుడే ఆయన మనస్సు మనకి కలిగి మనము జీవించాలి. ఆయన మనస్సు ఎలాంటిదట? దీన మనస్సు. ఎవడైతే దీనుడిగా ఆయన ఎదుట మోకరిస్తాడో వాడి మంది ఆయన దృష్టి ఉంచుతాడు. దీనత్వం అనేది దేవుడు కనికరము చూపినటువంటి యేసు ప్రభు వారు ఆయన దీనాతి దీనముగా పశువులు పాక, ఆయన తల్లిదండ్రులు వడ్రంగి పని, ఆయన పుట్టిన ఊరేంటట చెప్పండి? ఆయన పుట్టిన ఊరు నజరేతు. మంచిదేదైనా రాగలదా? ఇక ఆయన వంశాన్ని గురించి మనం చూచినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన వంశాన్ని ఒకసారి చూద్దాం. రాహాబు యెహోషువ గ్రంథం 2:1 చూడండి. మత్తయి సువార్త 1 నుండి 1వ అధ్యాయము 5వ వచనం చూడండి. రాహాబు యెరికోలో పేరెన్నిగన్న వ్యభిచారి. ఈ రాహాబు యెరికోలో పేరెన్నిగన్న వ్యభిచారి. మరి ఇలాంటి వ్యభిచారి గర్భంలో ఎవరు పుట్టారు? ఎవరండి? ఈ యొక్క వ్యభిచారి వంశాన్ని అంటే సల్మాను, ఈ యొక్క రాహాబు సల్మాన్ ఇద్దరు ఆ యెరికో అంటే యెరికో ప్రాంతానికి ఈ వేగు చూడటానికి యెహోషువ పంపించినప్పుడు ఆ రాహాబు వేశ్య అయితే ఆయన ఆ వేశ్య చూసి ఈ సల్మాన్ అనేవాడు ఆమె మీద కన్నేసి ఆమెను పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడినప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ నాన్నతో పిలిచి నేను పెళ్లి చేసుకుంటా, ఆవిడనే చేసుకుంటానని ఆ వేశ్యను పెళ్లి చేసుకున్నాడు. మీరు యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం చదవండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనం కూడా చదవండి. తర్వాత రూతు లోతు తన కుమార్తెతో వ్యభిచరించుట ద్వారా, రూతు అండి, రూతు తన కుమార్తెతో వ్యభిచరించుట ద్వారా పుట్టిన మోయాబు వంశీయురాలు. రూతు ఎవరండి? లోతు తన కుమార్తెతో వ్యభిచరించుట ద్వారా పుట్టిన మోయాబు వంశపురాలు. ఇది మీరు చూడాలంటే ఆదికాండం 19వ అధ్యాయం, మత్తయి సువార్త 1:5 వచనాలు చూడండి. ఇక బత్షెబ విషయం చూస్తే దావీదు వ్యభిచరించిన ఊరియా భార్య అయిన బత్షెబ. దావీదు వ్యభిచరి రాజు, అలాంటి రాజు కూడా పాపము చేసి హత్య చేసి తన భర్తను చంపేసి, అలాంటి దావీదు వ్యభిచరించిన ఊరియా భార్య అయిన బత్షెబ. దేవుని బిడ్డలారా, మీరు ఒక్కసారి మీరు చదవండి, మీరు మైక్ పెట్టుకొని చదవండి. ఇక్కడ మనం చూచినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం నుండి చదవండి, మీకు అక్కడ కనిపిస్తుంది.
ఇక్కడ రెండో వచనం చూద్దాం. ఇక్కడ మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చూశారండి ఆయన వంశావళి. యేసుక్రీస్తు వంశావళి ఎంత మంచిదో చూడండి. నేనైతే చెప్పుకుంటాను. ఏమని చెప్పుకుంటాను? మా తాత ఏమనుకున్నారు? 100 ఎకరాల భూమి మా తాత, లేకపోతే ఈ దీనికి ఏదో పెద్ద రాజు, లేకపోతే పెద్ద రెడ్డి, ఇలాగ చెప్పుకుంటాం. కానీ ఇది వంశం ఎలాంటిదో చూడండి దేవుని బిడ్డలారా. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ముని కనెను. యూదా తామారునందు పెరెసును. ఎవరిని కన్నాడండి యూదా? తామారునందు పెరెసును కన్నాడు. తామారునందు. ఈ తామారు ఎవరితో పోయిందని చెప్పాను నేను? మామతో. అంటే ఈయన వంశం చూడండి. ఈ పెరెసు జరహును కనెను, పెరెసు ఎస్రోమును కనెను, ఎస్రోము అరామును కనెను, అరాము అమ్మీనాదాబును కనెను, అమ్మీనాదాబు నయస్సోను కొనెను. ఇప్పుడు ఈ నయస్సోను ఎవరు చెప్పండి? సల్మోను తండ్రి. ఈ సల్మాను సల్మాను కని, సల్మాను రాహాబునందు బోయజును కనెను. రాహాబునందు ఎవరిని కన్నాడండి? బోయజును కనెను. బోయజు ఎవరు కన్నాడు? రూతుని కన్నాడు. దేవుని చూడండి, రూతునందు ఓబేదును కనెను. రూతునందు ఓబేదును, ఓబేదు యొద్ద యెష్షయి కనెను. ఈ బోయజు ఓబేదు ఏం చేశాడని అంటే యెష్షయిని కన్నాడు. యెష్షయి రాజైన దావీదును కనెను. దేవుని బిడ్డలారా, ఈయన వంశాన్ని మనం చూచినట్లయితే గొప్పలు చెప్పుకోవట్లేదు. మా అమ్మ మంచిది కాదు, లేదా మా నాన్న మంచోడు కాదు, నా బ్రతుకు ఇలాంటిది అని ఆయన గూర్చి, ఆయన చరిత్ర గూర్చి దేవుని బిడ్డలమైన మనం నేర్చుకుంటే, దేవుని బిడ్డలారా, ఆయన విషయంలో ఈ విధముగా మీరు తన అడుగు జాడల యందు అలాగా ఆయన జీవితం. మనమైతే గొప్పలు చెప్పుకుంటాం. మీకు ఒక సత్యాన్ని నేను చెప్తాను. 8 సంవత్సరాల క్రితం, 8 సంవత్సరాల క్రితం నేను సువార్త ప్రకటించే రోజుల్లో నేను దేవుని వాక్యం చెబుతూ ఉంటే నాకు ఎదురుగా వచ్చి ఒకరు లేక ఇద్దరు లేక ముగ్గురు, "మీరు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు, మీరు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు?" అని అడిగారు. అడుగుతూ ఉంటే నాకు బాధ అనిపించి, నాకు సిగ్గు అనిపించి, నాకు రోషము పుట్టి, ఇది నేను దేవుని వాక్యము స్పష్టంగా దేవుని దగ్గర నేర్చుకొని నేను వాక్యం చెబుతూ ఉంటే వీళ్ళు మీరు ఎక్కడ ట్రైనింగ్ అడిగారు అని అడుగుతున్నారు. మీరు ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు? ఈ అడిగినప్పుడు నాకు పౌరుషం. చూడండి దేవుని బిడ్డలారా, నాలో దీనత్వం లేదు. నాకు దేవుడు నేర్పించాడని నేను చెప్తున్నాను. కానీ వాళ్ళు నమ్మనందున వారికి కోపం వచ్చి, నాకు కోపం వచ్చి, నాకు పౌరుషం వచ్చి, ఇక లాభం లేదు, నేను చదువుకొని నేను పలానా దగ్గర ట్రైనింగ్ అయ్యానని చెప్పుకోవాలి. అంటే ఇక్కడ గర్వం.
బీడీ చేశాను, ఎంటీహెచ్ చేశాను, తర్వాత బీటీహెచ్ అంటే బీటీహెచ్ చేశాను, అంటే బ్యాచిలర్ ఆఫ్ డివినిటీ చేశాను, మాస్టర్ ఆఫ్ థియాలజీ చేశాను. అంతేకాకుండాను అంతేకాదు డాక్టర్ ఇన్ మినిస్ట్రీ చేశాను, పిహెచ్డి చేశాను. దాని తర్వాత క్లర్జీ అనిపించు అంటే ఇవన్నీ ఎందుకు చేశానంటే కోపం వచ్చి. కానీ యేసు ప్రభు వారు ఇవన్నీ ఆయనకి ఎన్ని హింసించినా, ఆయనకి ఎన్ని దూషించినా, మీ అమ్మ ఇలాంటిదని చెప్పినా, నీ వంశం ఇలాంటిదని చెప్పినా, నీ బ్రతుకు ఇలాంటిదని చెప్పినా, నిన్ను కొట్టిన వాడు ఎవరు చెప్పని చెప్పినా, నిన్ను జుట్టు పీకిన వాడు ఎవరని చెప్పినా, ఈ విధంగా అంటూ ఉంటే తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరెరగదు. దీనాతి దీనం. ఆయన సిలువలో మరణిస్తూ కూడా ఆయన ఒక వ్యక్తిని, ఒక బందిపోటు దొంగని రక్షించాడు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ, ఆయన దీనత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన యొక్క దైవత్వము మరియు ఆయన యొక్క మానవత్వమును మనం సమానంగా విశ్వసించాలి. ఆయన యొక్క దైవత్వాన్ని, ఆయన యొక్క మానవత్వాన్ని మనం సమానముగా విశ్వసించాలి. మనము క్రీస్తును దేవునిగా అంగీకరించుటకు మాత్రము కాక ఆయనను మానవుడిగా వెంబడించుటకు కూడా మనము పిలువబడ్డాం. మనము క్రీస్తును దేవునిగా ఆరాధించుటకు మాత్రమే కాక ఆయనను మానవుడిగా వెంబడించుటకు కూడా మనము పిలువబడ్డాం. కాబట్టి దేవుని బిడ్డలారా, విధేయత మనం ఎవరి దగ్గర నేర్చుకోవాలి చెప్పండి? ఎవరి దగ్గర నేర్చుకోవాలి విధేయత? ఎవరి దగ్గర నేర్చుకోవాలండి? యేసుక్రీస్తు వారి ఎదుట, యేసుక్రీస్తు వారి దగ్గరే మనం విధేయత నేర్చుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆయన అనేకమైన ఎన్నో శ్రమలు అనుభవించి ఆయన దూషించినప్పుడు ఆయన తిరిగి దూషించలేదు. కారణం ఏంటంటే ఆయన దేవుడు. ఆయన దేవుడిగా ఉండి ఆయన మానవుడిగా మన కోసం మార్గాన్ని చూపించి మనలోను మనతోనూ ఉండి మనల్ని తీసుకెళ్ళినటువంటి ఏకైక దేవుడు యేసు ప్రభు. అలాంటి యేసుకు కలిగిన మనస్సు మనము కూడా ఆయన మార్గంలో నడిచి ఆయన వలె మనము కూడా లోబడి ఆయన రాజ్యానికి చేరుటకు దేవుడు తన పరిశుద్ధాత్మ మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రివైన దేవ, మా పరిశుద్ధుడివైన ప్రభువా, మీ ప్రేమ గల నామానికి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు.
స్తుతులు, ధన్యవాదాలు, నమస్కారాలు చెల్లిస్తున్నాము. వినిపించిన ప్రతి మాట మా జీవితంలో దానిని మేము నెమరు వేసుకొని దాని ప్రకారం జీవించడానికి నాయన క్రీస్తుకు కలిగిన దీన మనసు మాకు కూడా కలిగించి, నీ వైపు నీలాగా మేము నడిచి నీ సన్నిధానానికి, నీ రాజ్యానికి వచ్చి నాయన నీతో కలిసి జీవించే భాగ్యం మాకు నాయన నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి దయచేసి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములోనే ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్.